ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ రాఘవేంద్ర అష్టకం జయతురమంత్రాలయమూర్తేరు కరుణామయ్యి పరిమళ తే ප න ේ වන ෘ මේ ශ ම් ෘಯ ත වසತත භක්ತ කෘತගතා ස විෘත කජන ತ ವෘ ර ම දේ ರ ක් ೆ ග ರ ත ප ರ . కాంచన సదృశే దండక మండల హస్ జప మాలూరమంత్తే కాషయాంబరయుక్ శ్రీతులసీమం వ్యాఖ్యాత పరివారే ఈడేహం సత సంకట పరిహారం వైనిక వంశో వర విద్వాన్మణిమాన్యం వరదాని కల్పతరు వందే గురుజం శుశమేంద్రార్యకూమా రచిత శ్రీ గురుఘాతీ శ్రీసుేంద్ర తీర్థ విరచిత శ్రీరాఘవేంద్ర అష్టకం శ్రీ గురు రాఘవేంద్రాయ్య నమ